ఇరవై నాలుగు గంటలు మూత వేసి ఉన్న చిట్టేడు బాలుర బీసీ వసతి గృహము హాస్టల్ వార్డెన్ గజేంద్ర గారు అటెండెన్స్ మాత్రం చూపుతున్నారు ఇది ఎలా సాధ్యం ఈ వసతి గృహంలో వాచ్మాన్ మాత్రమే ఉంటారు హాస్టల్ మొత్తం లాక్ లో ఉంటుంది వార్డెన్ గారిని అడుగగా నా ఇష్టం ఏమీ చేస్తారు ఎవరికీ చెప్పి ఏమి పీకుతారు ఏ అధికారి వచ్చి ఏమీ చేస్తాడు అని అసభ్యంగా మాట్లాడినారు